Hyderabad Ramanthapur ఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. రథం లాగుతుండగా కరెంట్ షాక్తో స్పాట్లోనే ఐదుగురు మరణించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ గణేష్ అనే యువకుడు చనిపోయాడు. గోకుల్ నగర్లో కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా శోభాయాత్ర ఘనంగా జరిగింది. అనంతరం స్థానిక యాదవ్ సంఘ భవనంలో శ్రీకృష్ణుని విగ్రహం తరలించే క్రమంలో వాహనం చెడిపోవడంతో రథం లాగుతుండగా విద్యుత్ తీగలు తగలడంతో ఈ ప్రమాదం జరిగింది. మృతుల్ని కృష్ణ యాదవ్, రుద్ర వికాస్, రాజేంద్ర రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సురేష్ యాదవ్లుగా గుర్తించారు పోలీసులు. ఇక కొద్దిసేపటి క్రితం చికిత్స పొందుతూ గణేష్ అనే మరో యువకుడు చనిపోయాడు. మృతదేహాల్ని గాంధీ హాస్పిటల్కి తరలించారు. గాయపడ్డ వారిలో కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గన్మెన్ శ్రీనివాస్ కూడా ఉన్నారు. రామంతపూర్ ఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించేందుకు విద్యుత్ సీఎండీ రావడంతో స్థానికులు అడ్డుకున్నారు. విద్యుత్ శాఖ నిర్లక్ష్యంతోనే ప్రమాదం జరిగిందని వారు నిరసన తెలిపారు. ఆరుగురి ప్రాణాలు బలిగొన్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ ప్రమాద బాధితులకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రమాదంపై విచారణ జరిపిస్తామన్నారు విద్యుత్ శాఖ సీఎండీ ముషారఫ్. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకుంటామన్నారు.
తప్పకుండా దీని మీద ఒక డీటెయిల్ ఎంక్వైరీ ఇనిషియేట్ చేయబోతున్నాము. ఆ డీటెయిల్ ఎంక్వైరీలో ఎవరి లోపం ఉందో, దేనివల్ల ఈ కండక్టర్ కేబుల్ కాంటాక్ట్లో వచ్చిందో, దేనివల్ల ఆ కండక్టర్ నుంచి కరెంట్ పాస్ అవుతూ ఆ టీవీ కేబుల్ కిందకి డాంగ్లింగ్ అవుతుందో ఖచ్చితంగా ఎంక్వైరీ కండక్ట్ చేసి ఉన్న నిర్లక్ష్యం ఉన్న అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.